ఆలయ పరిసరాల్లో ఈ నిషేధం అమల్లో ఉంటుందని దేవస్థానం పేర్కొంది. ఈ మేరకు ఆలయ కార్యనిర్వహణాధికారి భాస్కర్ రావు దేవస్థానంలోని వివిధ విభాగాలకు ఉత్తర్వులు జారీ చేశారు. Plastic water plastic water bottles, plastic వస్తువులు, ప్లాస్టిక్ కవర్ల స్థానంలో ప్లాస్టికేతర వస్తువులను, బాటిల్స్ను, కవర్స్ను మాత్రమే వాడాలని పేర్కొన్నారు. ఈ నిషేధాన్ని అందరూ విధిగా పాటించాలని సూచించారు. దేవస్థానంలోని అన్ని విభాగాల్లో ప్లాస్టిక్ వినియోగం జరగకుండా తప్పనిసరిగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత విభాగాల అధికారులను, సిబ్బందిని ఈవో ఆదేశించారు.
పర్యావరణ పరిరక్షణ నిమిత్తం, అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడం కోసం యాదగిరిగుట్ట దేవాలయ ప్రాంగణంలో కానివ్వండి, యాదగిరిగుట్ట పైన గుట్ట పరిసర ప్రాంతాల్లో ప్లాస్టిక్ని నిషేధించాలని నిర్ణయం తీసుకున్నాం. మొదటగా మా కార్యాలయాల్లో ఉన్న ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ సంచులు వాటన్నింటిని కూడా రిప్లేస్ చేస్తున్నాం. తద్వారా మేము వచ్చే రెండు మూడు రోజుల్లో మా దగ్గర ఉన్న హోటల్స్ కానీ షాప్స్ సిబ్బందితో మీటింగ్ పెట్టేసి వాళ్ళకు కూడా ప్రత్యామ్నాయ మార్గాలు చూపించేసి కొండ మీద మొత్తం అసలు ప్లాస్టిక్ రహితంగా తీర్చిదిద్దాలనేది హయ్యర్ ఆఫీసర్స్ వచ్చిన మాకు ఇన్స్ట్రక్షన్స్. దాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ అర్థమయ్యే విధంగా, అదేవిధంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్లాస్టిక్ని తీసేసి ప్లాస్టిక్ స్థానంలో ప్రత్యామ్నాయంగా వచ్చే ఈ మన రాగి పాత్రల్లో వాటర్ ఇవ్వడం కానివ్వండి, గాజు సీసాల్లో సంబంధించి కానివ్వండి, వాటర్ ప్లాంట్ ఒకటి అరేంజ్ చేసి ఇచ్చే విధంగా, అదేవిధంగా మేము ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఇరవై ఎనిమిది నుంచి ఇరవై తొమ్మిది కూలర్లు పెట్టాం. వాటిలో కూడా మొత్తం గ్లాసెస్, స్టీల్ గ్లాసెస్ని అరేంజ్ చేసి ఆ గ్లాసెస్ ద్వారా వాటర్ తీసుకునే విధంగా భక్తులకు కూడా అర్థమయ్యే విధంగా చెప్పేసి ప్లాస్టిక్ నిర్మూలించాలనుకుంటున్నాం.